ఎక్కడ చూసినా దుర్మార్గాలు దౌర్జన్యాలు ఈ క్రమంలో ఈ ఐదంలో అభివృద్ధి లేక రాష్ట్రం అంతా ఈ రోజు దివాలా తీసిపోయింది అన్ని రంగాల్లో రాష్ట్రం వెనక్కి వెళ్ళింది ఒక తొలి ప్రజల గమనించండి ఎందుకు ఈరోజు టీడీపీ సైకిల్ గుర్తుకు ఓటయ్యారు మీరందరూ ఆలోచించిన తరుణ వాసమైంది మీరు ఈ రోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థి తగుపాటి ప్రసాద్ గారిని గెలిపించుకోలేకపోతే ఖచ్చితంగా దాని భావిత భవిష్యత్తు అన్యాయం అయిపోతుంది అన్ని రంగాలు విలువైపోయి ముఖ్యంగా అభివృద్ధి లేదు ఈ రోజు కేవలం కొన్ని సంక్షేమ పథకాలు ముందుకు ఇస్తూ ఈ రోజు అదే అభివృద్ధి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నేను పట్టం నొక్కుతున్నా నాకు ఓటేయని అంటున్నారు ఈ పట్టంలో ఎక్కడ నొక్కుతున్నారు ఈ రోజు అనేక పథకాల్లో మేము చూస్తున్నాం ఈ విద్యార్థిలో వీళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసింది అరవై లక్షలు అంటారు ప్రవేశపెట్టింది చాలా తేడాలు ఉన్నాయి ఈ పట నొప్పం కార్యక్రమంలో చాలా దుర్మార్గంగా దుర్మంతరంగా డబ్బులు అవుతుందనే అంశాన్ని మనం గమనించాలి ఈ రోజు మనం పటం నొప్పితే ఖచ్చితంగా లక్కుమాలి ప్రసాద్ గారు మన ఎంపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థికి మనం అందరం గెలిపించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా మనం ఈ రోజు ఈ కూటని మనము ప్రభుత్వం అధికారంలో తెచ్చుకోలేకపోతే మీ బాధితురాల భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు అన్యాయం అయిపోతుంది క్రమాన్ని గమనించండి ఈ రోజు మన ఖచ్చితంగా ఈ ప్రాంత సమస్యలు తీసుకున్నట్టయితే ఈ ప్రాంతంలో పారిశుద్ధి నీటి నీటి సమస్య కానీ ఇట్లే ఉండిపోయింది నీటి సమస్యను చేయలేదు పారిశుద్ధి సమస్య చేయలేదు ఈ రోజు ఈ ప్రాంతంలో చిన్నపాటి తేలికపాటి వర్షాలు వస్తే వర్షాలకు జలమయం అయిపోతుంది ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా మనము విద్యావంతుడు మానసరా అయినటువంటి దగ్గుపాటి ప్రసాద్ గారిని మనం గెలిపించుకోవాలి ఎందుకు దగ్గుపాటి ప్రసాద్ ఓటేయాలంటే అయ్యాలంటే ఈయన ఎంపీ మండల అధ్యక్షుడిగా ఉన్నప్పుడు గతంలో రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాడు ఇటువంటి వ్యక్తి ఈ రోజు మన ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది మన అనంతపురం నియోజకవర్గం రాష్ట్రంలోనే మెరుగైన ఎమ్మెల్యేగా కూడా ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరందరూ ఆశీర్వదించండి సైకిల్ గుర్తుకు ఎంపీకి ఎమ్మెల్యేకి ఓటేసి గెలిపించండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు అనంత రెడ్డి గారు ఇంతవరకు ఒక సమస్యను కూడా పరిష్కరించలేకపోయినాడు చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించలేకపోయినాడు పూర్తిగా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం విఫలమైంది ఇంకటి నుంచి మీరు వైఎస్ఆర్ సిపి మాటలు మాయ మాటలు ఓట్ల వేద్దండి ఖచ్చితంగా గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం హింద్